SV6 News కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కంటోన్మెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నారాయణ శ్రీ గణేష్ అధిష్టాన వర్గం ప్రకటించడంతో బస్తీలు, కాలనీల్లో సంఘాల వారు పిలిచి సత్కరిస్తూ, అందులో భాగంగా 150 డివిజన్లోని వడ్డెర బస్తీలో డివిజన్ మహిళా కాంగ్రెస్ అభ్యర్థురాలు ధనలక్ష్మి ఆధ్వర్యంలో సన్మానం చేశారు. సన్మానం చేయడంతో స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొని కాంగ్రెస్ పార్టీకి వెన్నంటే ఉంటామని, అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని వారు వాగ్దానం చేశారు. ఈ సందర్భంగా శ్రీ గణేష్ మాట్లాడుతూ, రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే వారికే ప్రజా సంక్షేమం చేసే అవకాశం ఉంటుందని, దాంతో అభివృద్ధి జరిగి ప్రజా సమస్యలు తీర్చే వీలుంటుందని, అందుకే కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఆయన అన్నారు. ప్రజలు ఓట్లు వేసి తనకు విజయం చేకూర్చాలని ఈ సందర్భంగా వివరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నాగేష్ యాదవ్, బాబురావు, మహిళా నాయకురాలు శాంతి స్వరూప, వరలక్ష్మి, లావణ్య హాజరయ్యారు. కంటోన్మెంట్ 3వ వార్డులోని అంబేద్కర్ బస్తీలో ఉత్తరయ్య ఆధ్వర్యంలోని శ్రీ గణేష్ కు సన్మానం చేశారు. ఈ సందర్భంగా శ్రీ గణేష్ మాట్లాడుతూ తనకు పార్టీ అవకాశం ఇచ్చిందన్నారు. ఉత్తరయ్య బస్తీలో పలు సామాజిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగిందని, ప్రజలందరూ తమకు మద్దతు తెలుపుతూ అత్యధికంగా ఓట్లు వేసి తనను విజయం సాధించే విధంగా ఓటర్లు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
అంతకన్నా ఎక్కువ లేదు. మన దగ్గర బస్తీలలో 200 యూనిట్లు మనం ఎప్పుడు కాల్చుకోం. ఏం కాల్చినా 200 లోపల అంటే బిల్లు 500, 600 వరకు వస్తుంది. అది మాఫ్. ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి బహుమతి మీ అందరికీ. మూడోది గ్యాస్. గ్యాస్ కూడా 500కే మీకు చెందుతుంది. వాళ్ళు ఇచ్చేది 900కు, 950 రూపాయలు గ్యాస్ వస్తుంది. మరి మిగతా పైసలు 500కే మీకు గ్యాస్ అంటే మిగతా పైసలు 350, 450 ఏదైతే ఉందో మీ అకౌంట్లో పడుతుంది. డైరెక్ట్ మీకు ఇస్తే మీకు అర్థం కాదు, ఎవరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇస్తున్నారా లేకుంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నారా, ఎవరు ఇస్తున్నారో మీకు అర్థం కాదు. కాబట్టి ఈ పైసలు ఖచ్చితంగా మీ అకౌంట్లో పడుతుంది. మీ యొక్క పడుతుంది, పడుతుంది అమ్మ. ఎవరికైతే మీకు డబ్బులు పడలేదో, ఇంకా ఇప్పుడు పింఛన్, ఈ ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఇదే 2000 రూపాయలు పింఛన్ ఇస్తున్నారు. మరి 4000 రూపాయలు పింఛన్ మనకు పడుతుంది ఎలక్షన్ తర్వాత. ఖచ్చితంగా దాని గురించి ఒడిదుడుకులు ఉన్నాయి కాబట్టి అవన్నీ క్లియర్ చేసి మీకు 4000 రూపాయలు పింఛన్ తప్పక పడుతుంది. కాంగ్రెస్ మాట అంటే మాట, మాటదు జవదాటదు. కాంగ్రెస్ పేద పక్షం వాళ్ళది. కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్కే ఓటేయండి, కాంగ్రెస్కే గెలిపించండి. ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ అంటే చాలా మందికి తెలుసో తెలియదో, ఈ ఎంపీ ఎలక్షన్స్ అంటే కేంద్రం సంబంధించింది. ప్రధానమంత్రి ఇప్పుడు ఎవరైతే ఉన్నారో, ప్రధానమంత్రి ఎన్నికలు ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే తెలంగాణకు వచ్చినటువంటి తెలంగాణలో బాబురావు. దా బాబు.
మీకు అందరికీ తెలుసు, మనకు 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇస్తున్నారు, ఉచితంగా బస్సులో ప్రయాణం చేస్తున్నారు, సిలిండర్ కూడా 500 రూపాయలకే ఇస్తున్నారు. ఈ పథకాలే కాకుండా మిగతా పథకాలన్నీ ఏదైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి కొన్ని నెరవేర్చలేకపోయారు. ఎలక్షన్ అయిన తర్వాత ప్రతి ఒక్క పథకం మీకు అందుతుంది. ముఖ్యంగా మహిళలు ఎవరైతే పేద మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ 2500 రూపాయలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. 10 లక్షల రూపాయలు ఉచితంగా ప్రతి పేదవాళ్ళకు వైద్యం అందిస్తుంది. ఆరోగ్యం పథకం కింద 10 లక్షల రూపాయలు ఇస్తుంది. ఇంతే కాకుండా ఇప్పుడు ముఖ్యంగా నిన్న రేవంత్ రెడ్డి గారు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నన్ను ఆశీర్వదించిర్రు. వారి ఆశీస్సులతోటే నిన్న నేను క్యాండిడేట్గా కాంగ్రెస్ పార్టీ అయినా, మనకు మీరందరూ కాంగ్రెస్ పార్టీకి చేతు గుర్తుకు ఓటేసి గెలిపించినట్టయితే అత్యధిక శాతంలో మనం డెవలప్మెంట్ చేసుకోవచ్చు. మన బస్తీలో ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మనకు వారు ఇక్కడ ఎంపీగా ఉండే కాబట్టి పార్లమెంట్కి వారికి స్థానికంగా ఉన్న ప్రతి సమస్యల మీద అవగాహన ఉంది. మనకి ఏం అవసరాలు ఉన్నాయని కూడా వారికి ప్రతి ఒక్క విషయం మీద అవగాహన ఉంది. వారు మొన్న కూడా మీటింగ్లలో మీకు అనేక సార్లు చెప్పారు, మల్కాజ్గిరి పార్లమెంట్లో ఉన్న ఓటర్ మహాశయులు మా కుటుంబ సభ్యుల్లాగా, ఎందుకంటే వారు ఆశీర్వదించినందుకే ఈరోజు నేను పీసీసీ ప్రెసిడెంట్ అయినా ముఖ్యమంత్రి అయినా వారి ఆశీర్వాదంతో అయినా ఏమి చేసినా కూడా అత్యధిక నిధులు ఏమున్నా వాళ్ళకి ఫస్ట్ ప్రేమ వంచేది కూడా మల్కాజ్గిరి పార్లమెంటు వాళ్ళకి అని వారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీరందరూ రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని బలపరిస్తే ఇక్కడ అసెంబ్లీకి పార్లమెంట్కి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అత్యధిక డెవలప్మెంట్ చేసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మన దగ్గర ఉన్న స్థానిక సమస్యలు సమస్యలుగానే ఉంది కానీ సమస్య పరిష్కారం అయితలేదు. అంటే నిధులే ముఖ్యం. ఆ నిధులు రావాలంటే ఇప్పుడు మనం కాంగ్రెస్ పార్టీతో కొనసాగుతేనే లాభం అవుతుంది. ముఖ్యంగా మీరు బీజేపీని తీసుకున్నా బీఆర్ఎస్ని తీసుకున్నా కూడా ఆల్రెడీ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి వాళ్ళు గెలిచి చేయలేని పరిస్థితి, వాళ్ళు గెలవలేని పరిస్థితి. కాబట్టి మీరందరూ ఐక్యంగా ఉండి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి, మీ అందరికీ సేవ చేసే అవకాశం కల్పించాలని మనసారా అందరికీ తోటి వేడుకుంటున్నాను.